శ్రీ గణేష్ యూత్ ఆధ్వర్యంలో అన్నదానం. నల్గొండ పట్టణంలోని 28వ వార్డు ఒంటి స్తంభం దగ్గర గల మాల్బౌలి శివాలయం వద్ద గల శ్రీ గణేష్ యూత్ ఆధ్వర్యంలో నారాయణ దాస్ యశ్వంత్ జ్ఞాపకార్థంగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ ఎంతో ప్రసిద్ధి చెందిన పురాతనమైన శివాలయం ముందు ఏర్పాటు చేసిన వినాయక విగ్రహం వద్ద అన్నదాన కార్యక్రమం నిర్వహించడం సంతోషంగా ఉందని అన్నారు. ఈ అన్నదాన కార్యక్రమంలో సుమారు 300 మంది పాల్గొని అన్నప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి కృపకి పాత్రులయ్యారని అన్నారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు నారాయణ దాసు శ్రీనివాసాచారి, రుక్మాచారి, తంగళ్లపల్లి శ్రీను, గౌరవ సలహాదారు దాసోజు వాసు, చైర్మన్ సంకోజు శ్రీను, చేపూరు సుభాష్ చంద్రబోస్, చేపూరి కిషన్, కూరెళ్ల రాజశేఖర్, దాసోజు మహేష్ మరియు కార్యవర్గ సభ్యులు కటికం మహేష్, ఎల్లెంల శివ, నిఖిల్, దుర్గా, గుణశేఖర్, సాయితేజ, అంజన్ తదితరులు పాల్గొన్నారు.
అన్నదాన కార్యక్రమం జరిగింది. మూడో రోజున బాబు పేరు మీద, యశ్వంత్, నారాయణ దాస్ యశ్వంత్ పేరు మీద అన్నదాన కార్యక్రమం జరిగింది.
పేరు చెప్పండి.
9, 11 రోజుల నవరాత్రుల కార్యక్రమం జరగబోతుంది. 5 రోజుల చిన్న విగ్రహాలు జరగబోతుంది.
విఘ్నేశ్వర భక్తులకు ముందు శుభాకాంక్షలు. ఈ శివాలయం అతి ప్రాచీనమైందండి. ఇది పురాతనమైంది, కొన్ని వందల సంవత్సరాలు దాటిపోయి ఉంటుంది అనుకో. ఇక్కడ వినాయకుడు ప్రతిష్ఠించిన ప్రతి సంవత్సరం నాకు తెలిసి ఒక 25 సంవత్సరాల పూర్వం నుంచి కూడా జరుగుతుంది. ఈరోజు అన్నదాన కార్యక్రమంలో ఒక 300 నుంచి 400 మంది మధ్యలో భోజనాల కార్యక్రమం జరిగింది. ఒక విశిష్టత ఏంటంటే దీంట్లో మా తమ్ముడు కొడుకు పేరు మీద ఈరోజు అన్నదానం చేయడం జరిగింది. చాలా ఆకర్షణగా అందరూ వచ్చి మా చేరువంగ నుంచి ఈ పరిసర ప్రాంతాల నుంచి అందరూ కూడా వచ్చి భోజనాలు చేసి తృప్తిగా ఆశీర్వదించిపోయిన సందర్భం ఇది. మా బాబు యొక్క ఆత్మ శాంతించాలని కోరుకుంటూ తమ్ముడు కొడుకు పేరు మీద ఈరోజు జరిగిందండి. వాడు లేని లోటు ఈరోజు గణేష్ అన్నదానంలో మేము చూసుకుంటున్నాం. అది మాకు కొంచెం బాధలో కూడా తృప్తి కల్పించిన రోజు అండి. నా తమ్ముడు శ్రీ.
నేను కూరెళ్ళ భుజంగాచారి, నేను కౌన్సిల్ పని. అయితే ఇక్కడ ఈ గుడి తనాల సంధి పానగంటి గుళ్ళు కట్టినప్పుడు కట్టిన గుడి ఇది. వేల సంవత్సరాలు అయింది. అయితే ఇక్కడ పడాపడి ఉండే. ఇక అప్పుడు నన్ను ఊళ్ళో పెద్ద మనుషులంతా వచ్చి నువ్వు చైర్మన్గా ఉండాలని చెప్పని చెప్పింది. సరేనని చెప్పని నేను ఇక్కడ నన్ను చైర్మన్ చేసింది. చేసినాక ఈ చుట్టూ చౌతరఫా గోడలు పెట్టించిన ఆ పెంటగడ్డలు అవి ఉండే, అవన్నీ పూడిపించిన. పెద్ద బావి ఉండే, ఆ బావి పూడిపించిన. ఇక్కడ కోనేరు ఒంటి స్తంభం ఈ గుడిది అయిన తర్వాత ఇట్లనే చేసుకుంటూ వచ్చినాం, చేస్తున్నాం నాయన. ప్రతి సంవత్సరం ఇట్లనే చేస్తున్నాం. అంతే, నేనేం చెప్పాలి.